నా పేరు కూడా చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 6వ డివిజన్లో స్టౌనస్పేట పప్పుల వీధి ప్రాంతంలో మన ఆర్యవైశ్య నాయకులు సుధర్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్క హోల్సేల్ వ్యాపారస్తుల్ని, ప్రతి ఇంటిని, ప్రతి అంగడిని కూడా వెళ్ళి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి ఆర్య వైశ్య సోదరులందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటే వారు ఒకే ఒక మాట అంటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మా అందరి ఓట్లు ఈసారి తెలుగుదేశం పార్టీకే వేస్తూ ఉన్నాం. మా వ్యాపారస్తుల యొక్క అభివృద్ధి తెలుగుదేశంతోనే మాకు బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, నరేంద్ర మోడీ గారి పరిపాలన మీద మాకు విశ్వాసం ఉంది. గతంలో కొన్ని కొన్ని పొరపాట్లు చేశాం. ఈసారి అటువంటి పొరపాట్లకి తావివ్వకుండా ఖచ్చితంగా సైకిల్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా తెలియజేసుకోవడం జరిగింది. కాబట్టి వ్యాపారస్తులుగా ఆర్యవైశ్యులు చాలా అత్యధిక ఓటింగ్ శాతం మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉంది. చాలా మేధావులు, చాలా సౌమ్యులు, చాలా వాస్తవాలకి దగ్గరగా ఉండేటటువంటి ఆర్య వైశ్యులందరూ కూడా ఈరోజు ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఇటు నారాయణ గారిని బ్రహ్మరథం పడుతూ ఉన్నారంటే ఖచ్చితంగా వారి మెజారిటీకి ఈ ఆర్య వైశ్యుల కుటుంబాలు తోడ్పాటును అందిస్తాయి. అదేవిధంగా రేపు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, అదేవిధంగా నారాయణ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీరిద్దరి యొక్క సహాయ సహకారాలతో వారి వ్యాపార పరంగా కూడా అన్ని విధాలుగా మన నాయకులు సహకరిస్తారని కూడా వారికి భరోసా ఇవ్వటం జరిగింది. గతంలో కరోనా కష్టకాలాల్లో ఉండేటప్పుడు ఏ విధంగా బారికేడ్లు పెట్టి ఈ వ్యాపారస్తుల్ని చిందరవందరగా హోల్సేలర్స్ కావచ్చు, రిటైల్ షాపులు కావచ్చు, ఆర్య వైశ్య కుటుంబాల్ని ఏ విధంగా కొంతమంది వ్యక్తులు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసు. అటువంటిది లేకుండా మనం ప్రశాంతమైనటువంటి వాతావరణం నెల్లూరు, ఈ నెల్లూరు వాతావరణం అనేటువంటి ప్రశాంత వాతావరణంలో ఆర్య వైశ్యులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాబట్టి ఆ స్థానంతో ఖచ్చితంగా వారికి అనుకూలంగా వారికి ఏ విధంగా బాగుంటుందో అటువంటి ప్రభుత్వాన్ని మనం అందిస్తామని కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రత్యేకంగా ఆర్య వైశ్య మహిళా మనులందరూ కూడా వారు ఆశీర్వదించినటువంటి తీరికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉండేటటువంటి లక్షలాది మంది ఓటర్లు ప్రతి ఒక్కరు కూడా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని ఆశీర్వదించి మంచి మెజార్టీకి అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం, తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.